లోక ఆశలకు కోరికలకు లోబడి లోకం వైపు మనం వెళితే చివరికి జరిగేది అదే పిల్లరా. ఆ విధంగా జరిగిన వాళ్ళు లోకంలో లేకపోలేదు, ఉన్నారు అనేక మంది. ఆ స్థితికి రాకుండా ఉండాలంటే దేవుని యందే స్థిరపడి, దేవుని యందే నమ్మకంగా ఉండి, దేవుని యందే ఉండి మనం జీవితం గడపాలి చివరి వరకు కూడా. ఈరోజు మారు మనసు పొందామంటే మరి చివరి వరకు ఉండాలి. అది ఎవరో పక్క వాళ్ళని ఆశ్రయించి, స్నేహితులను ఆశ్రయించి, మరి మిత్రులను ఆశ్రయించి వెళ్ళి చివరికి ఎందుకు పని పోకూడదు. స్నేహితులు అందరూ కూడా కొంపలు ముంచేవాళ్లే. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా. నీ మేలు కోరేది ఎవరు లేరు, దేవుడు ఒక్కడే నీ మేలు కోరేది, నీకు బ్రతుకునిచ్చేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అతనికి ఆలోచన వచ్చింది, నా బ్రతుకెట్లా తయారైందేమి, ఈ విధంగా తయారైంది ఏంటి? అయ్యో తినటానికి ఉండటానికి ఎంతో హాయిగా ఉండేవాడిని, పుష్కలమైన ఆహారం తినేవాడిని, ఏ లోటు లేకుండా ఉండేవాడిని. నా బ్రతుకు కనీసం పందులు మేపే బ్రతుకుగా ఉంది, అది కాకుండా పందులు తినే పొట్టు కూడా దొరకడానికి కష్టంగా ఉంది అని ఆలోచన వచ్చింది. కానీ అనేక మంది తప్పిపోయిన వాళ్ళు ఉంటారు ఈ లోకంలో. తప్పిపోయిన వాళ్ళకి ఈ ఆలోచన వస్తే చాలు, దేవుడు మెచ్చుకుంటాడు. తప్పిపోయిన వాళ్ళకి దేవుళ్ళో ఉన్న జీవితం ఎట్లా ఉందో, దేవుళ్ళో ఉన్నప్పుడు ఏ విధంగా జీవించావో, దేవుణ్ణి అనుసరించినప్పుడు ఏ విధంగా ఉన్నావో అదొక్కసారి గుర్తిస్తే మరి ప్రియులారా మరి ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అతను ఏం చేశాడు అప్పుడు? ఆయనకు బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడు? తర్వాత పదిహేనో అధ్యాయం లూకా పదిహేడు పంతొమ్మిది.
నా తండ్రి యొద్ద
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
నా తండ్రి యొద్ద
నా తండ్రి యొద్ద
ఎంతో మంది కూలి వాళ్ళకు
ఎంతో మంది కూలి వాళ్లకు అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను.
అన్నము సమృద్ధిగా ఉన్నది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి లేచి
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీకు కుమారుడు అనిపించుకున్నట్టుకు కూడా నేను యోగ్యుడు కాను.
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి పాపం చేసి ఇక మీదట నీ కుమారుడనని యోగ్యుడను కాను. నన్ను నీ కూలి వారిలో ఒకరిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
నన్ను నీ కూలి వాళ్లలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. హల్లెలూయా, ప్రైజ్ The lord.
హల్లెలూయా.
చూశారండి ఆలోచన ఎట్లా వచ్చిందో. మరి ఎవరన్నా దేవుని దగ్గర నుంచి తప్పిపోయిన వాళ్ళు ఉన్నారేమో, జాగ్రత్త స్వామి. కనీసం తప్పిపోయినా దేవుని దేవుని యందు ఉండి తప్పిపోయినా, దేవుల్లో ఉన్న జీవితం నుంచి పక్కకు పోయినా ఇటువంటి ఆలోచన వస్తే చాలు, మరి దేవుని దగ్గరికి వెళ్దామని, ప్రభు దగ్గరికి వెళ్దామని, యేసు దగ్గరికి వెళ్దామని ఆలోచన రావాలి పిల్లారా. మరి దేవుల్లో ఉన్న జీవితానికి దేవుడు లేకుండా ఉన్న జీవితానికి తేడా లేదండి. మంచికి చెడు తేడా లేదండి, ఉంది కదా. మరి అట్లాగే మరి ఇతనికి కూడా అదే జరిగింది. ఆలోచించుకున్నాడు, దేవుని దగ్గర ఉన్నప్పుడు నేను ఎట్లా ఉన్నాను, దేవుని దగ్గర ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాను అని ఆలోచన వచ్చి ప్రభువా అని పశ్చాత్తాపడదామని బయలుదేరాడు. అప్పుడు తండ్రి ఏమన్నాడు? తండ్రి అంటే దేవుడు ఏమన్నాడు అక్కడ? లూకా పదిహేనో అధ్యాయం ఇరవై వచనం, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వారి మన మీద పడి ముద్దు పెట్టుకొనెను.
పరిగెత్తి వాని మెడ మీద పడి పడి ముద్దు పెట్టుకొనెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
మనం పశ్చాత్తాపడినప్పుడు, పశ్చాత్తాపంతో మన మనసు ఉన్నప్పుడు దేవుడు ఆయన వచ్చి మనం చేర్చుకుంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేర్చుకున్న తర్వాత ఊరినే పోనీడైనా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. లూకా పదిహేనో అధ్యాయం ఇరవై రెండు వచనం చూడండి.
అయితే తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పాదములకు చెప్పులు తొడిగించి
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. ఇక్కడ దేవుడు ఏం చేశారండి?
క్రొవ్విన దూడ
తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు, తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడికి, అట్లాగే తప్పిపోయి తిరిగి వచ్చిన బిడ్డలకు దేవుడు ఏం చేస్తాడండి? ఆ యొక్క జ్ఞానం ఉండాలి మనకి. తప్పిపోయామనుకోండి, తప్పిపోయినప్పుడు దేవుని దగ్గర ఉన్న జీవితం ఎట్లా ఉంది, దేవునితో ఉన్న జీవితం ఎట్లా ఉంది, ప్రభుతో ఉన్న జీవితం ఎట్లా ఉంది, అది మనం ఆలోచించగలగాలి. ఆలోచన శక్తి ఆలోచనతో ఉండాలి మనం. అప్పుడు మరి ఎప్పుడైతే మనం దేవుని యందు ఉన్న జీవితాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపడి మరలా దేవుని దగ్గరికి వెళ్దామని ఆశపడి ఉన్నప్పుడు దేవుడు చేర్చుకుంటాడు. దేవుడు చేర్చుకున్నప్పుడు ఆయన ఏమిస్తాడు చూద్దాం. ఇక్కడ ఏమన్నారు ముందు? ప్రశస్త వస్త్రము అంటే, ప్రశస్త వస్త్రం అంటే ప్రశస్త వస్త్రము తెల్ల బట్టల, రంగు బట్టల, ఇంకా ఏమన్నా బట్టల? ఏం బట్టలు? ఏం బట్టలు అండి? ప్రశస్త వస్త్రము అంటే నీతి వస్త్రము. Hallelujah, praise the Lord, praise the Lord. నీతి వస్త్రాన్ని మనకిస్తాడు. నీతి జీవితాన్ని మరలా ఆయన ఇస్తాడు. నీతి జీవితాన్ని మరి ప్రభువు మనకిచ్చి నీతివంతమైన జీవితం జీవించడానికి కావలసిన వనరులు మనకు కలుగు చేస్తాడు. అర్థమైందా? తర్వాత రెండవది ఉంగరము పెట్టి చేతికి ఉంగరం పెడతాడు. ఉంగరం దేనికి? పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు మార్చుకునే ఉంగరాలు కాదు. ఉంగరం అంటే పరలోక రాజ్యంలో అధికారాన్ని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత మూడవది పాదములకు చెప్పులు. పాదములకు చెప్పులు అంటే అప్పుడు మరలా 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 పాపంలోనికి పడకుండా దేవుడు రక్షణ ఇస్తాడు. దేవుడిచ్చే ఇక్కడ చెప్పులు ఏంటంటే రక్షణ, పాపములకు రక్షణ. ఇక పాపం జోలికి పోవు, పాపానికి అడ్డు అడ్డుకట్టేసాడు నీకు. అడ్డుకట్టేసినప్పుడు పాపం జోలికి పోవు.